కనపడటంలే అఖిల్,
ఉండు, ఉండు, అన్న, ఒక్క నిమిషం అన్న.
మళ్ళీ ఇంకోసారి నమస్కారం.
అఖిల్ లోగోలు కనపడటంలే.
నమస్కారం, మల్లారెడ్డి నా పేరు, కోవూరు మండల పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ అండి. ఈరోజు ఈ మీడియా మిత్రులందరికీ ముందుగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నిన్నటి రోజున స్థానికంగా ఇక్కడ మా కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి నందలగుంట ప్రాంతంలో ఒక చిన్న శ్మశానంకి సంబంధించి ఒక చిన్న సమస్య వచ్చింది. ఆ సమస్య గురించి అక్కడ ఉండేటువంటి పెద్దలు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, అధికారులు అందరూ కూడా ఆ సమస్య గురించి నన్ను ఫోన్ చేసి రమ్మంటే నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత రెండు ప్రాంతాలకు సంబంధించినటువంటి ఒక సమస్య కొనసాగుతుంటే దాన్ని పరిష్కరించే దానికోసంగా గ్రామ పంచాయతీలో ఒక నాయకుడిగా, అదేవిధంగా గతంలో పనిచేసినటువంటి సర్పంచ్గా పనిచేసినటువంటి అనుభవం ఉన్న వ్యక్తిగా అక్కడికి వెళ్ళి సమస్యని పరిష్కరిద్దామని చెప్పిన పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళి ఉండేటువంటి సమస్యని స్థానికంగా ఉండేటువంటి ఆ ప్రజలందరితోటే మాట్లాడి పరిష్కరించడం జరిగింది. ఆ సమస్యని పూర్తిగా అయిపోయింది అది. అయితే ఈ లోపల నాకు మంచి మిత్రుడు, మీడియా మిత్రుడు కార్తీక్ అని చెప్పని బుచ్చిలో ఉంటాడనమాట. ఆ పిల్లోడు ఇక్కడికి వచ్చి స్థానికంగా ఉండేటువంటి గిరిజన నాయకుల మీద మల్లారెడ్డి ఆగ్రహం అని చెప్పనేటువంటి ఒక క్యాప్షన్ పెట్టి బయటకు వదిలేశారు. దయచేసి మేము ఇట్లాంటివి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, బట్టగాల్చి ముఖం మీద వేసేటువంటి పరిస్థితులు చేయకండి. కేవలం రాజకీయాలకు అంటే రాజకీయాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో, అంటే ట్రిక్స్ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి రాలేదు, ప్రజలకి మేలు చేద్దామని చెప్పినటువంటి ఉద్దేశంతో వచ్చాను. ఒకటే ఒక విషయం సూటిగా చెప్పదలుచుకున్నాం, మీరు ఈరోజు పెట్టినటువంటి క్యాప్షన్ని బయట ఎవరు చూసినా కానీ ఏమనుకుంటారంటే అదే విధంగా ఉంటుంది. కాకపోతే మీకు తెలియని విషయం ఏంటంటే మీరు పెట్టినటువంటి క్యాప్షన్ కంటే దాంట్లో ఉండే మ్యాటర్ చూడండి. మీరు పెట్టిన మ్యాటర్లో ఎక్కడన్నా నేను అగ్రెసివ్గా మాట్లాడినట్టు మీకు కంటికి కనపడిందా? ఇట్లా లేకుండా ఇట్లా ఎందుకు ఇట్లాంటి మాటలు అంటే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఏమన్నా మీకు ఏమైనా చెప్తున్నారా ఇట్లా చెప్పమని చెప్పని? నాకు తెలిసి నేను ఒక విషయం చెప్తున్నాను. కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో Nandalagunta, N P K R colony, Vigneswarapuram, Ramanathapuram, N P R R colony, Tiruvidibba, Gummaladibba S T పెద్ద కాలనీ ఉంది. ఈ కాలనీలో మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా సరే మల్లారెడ్డి గురించి ఏ ఒక్కరైనా ఎస్టీ నాయకులు, ఎస్టీ ప్రజల్లో ఎవరైనా ఉండి కానీ తప్పు కానీ చెప్తే రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటానని చెప్పని ఇంత అంతమంది ముందు తెలియజేస్తున్నాను. ఒకరు మాత్రం చెప్తారు, ఎందుకంటే ఎవరంటే అపోజిషన్ పార్టీ ఉండే వాళ్ళు ఎవరైనా చెప్పదలుచుకుంటే చెప్పదలుచుకోవచ్చు, లేకంటే ఏదో నాకు నా దగ్గరికి న్యాయం కోసం వచ్చినప్పుడు వాళ్ళది తప్పు అంటే తప్పు అని చెప్పి చెప్పినప్పుడు ఎప్పుడైనా ఇట్లాంటి పరిస్థితి ఉంటే ఉంటే ఉండొచ్చు. కానీ మిగతా ఏ ఒక్కరికి కూడా రాజకీయాలు మాకు అది దాని పాలిటిక్స్ అనేది ట్రిక్స్ చేసే పరిస్థితులు పెట్టుకోం. రాజకీయాలు రాజకీయాలుగా చేస్తాం, నలుగురికి మేలు చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాం. ఇట్లాంటివి ఆ మీడియా ఆ మిత్రుడైనటువంటి ఆ సోదరుడు ఖచ్చితంగా చెప్తున్నాం, దయచేసి ఇట్లాంటి ఫేక్ న్యూస్లు పెట్టొద్దని చెప్పని రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు ఎప్పుడు ఈ రోజు ఆ రోజు అని కాదు, దగ్గర దగ్గర మా పెద్దలు ఇచ్చినటువంటి ఈ రాజకీయ వారసత్వం, దాంతోపాటే రాబోయే రోజుల్లో కూడా మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చేస్తున్నటువంటి సేవలన్నిటికీ అభివృద్ధి పదంలో ఏ విధంగా నియోజకవర్గాన్ని తీసుకెళ్తా తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నారో, ప్రజలందరికీ ఏ విధంగా మేలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నారో వాటిని చేసేదానికి కట్టుబడి ఉన్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నిన్న జరిగినటువంటి అక్కడ మీరు ఇప్పుడు వెళ్ళైనా సరే అక్కడ ప్రజలను అడిగితే నేను ఏం మాట్లాడింది, ఏం చేసింది, నాతో పాటు అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, పోలీసు బృందం ఉన్నారు, ఇదే మీడియా మిత్రులు అందరూ ఉన్నారు. ఎక్కడన్నా సరే నేను మాట్లాడిన మాట ఎక్కడన్నా కానీ కించపరిచినట్టు ఇంకోటి ఉంటే నేను రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటానని చెప్పి తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, మంచిని ప్రోత్సహించమని చెప్పని ప్రార్థిస్తా ఉన్నాం.